మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అబ్బా, ఈ రోజేంట్రా బాబు ఇలా జరుగుతుంది? ఉదయం లేచినప్పటి నుంచి అంతా బ్యాడ్ టైం నడుస్తుంది. పొద్దున లేవగానే ఎవరి మొహం చూసామో ఏమో అని ఇది ఎవరికైనా ఆ రోజంతా ఇబ్బందులు ఎదురవుతున్నా, అనుకున్న పనులు జరగకపోయినా, చిరాకులు సమస్యలు ఎదురైనా అనుకునే మాట. ఇప్పటికీ ఇవన్నీ నమ్మేవారు చాలా మందే ఉన్నారు. ఉదయం లేవగానే దేవుడి ఫోటో చూడటము, తమకి నచ్చిన వారి ముఖం చూడడం అలవాటు కొందరికి. పర్టికులర్గా అది ఇది చూడాలి అనే పట్టింపు లేనివారు కూడా కొందరుంటారు. ఏదేమైనా మంచి జరిగినా లేదా చెడు జరిగినా ఆ క్రెడిట్ మొత్తం పొద్దున్నే ఎవరినైతే చూసామో వారికి ఇచ్చేస్తాం. పెద్దలు మన పురాణాల్లో చెప్పిన మాటల ప్రకారం అయితే వేటిని చూస్తే మంచిదో, వేటిని చూస్తే శుభం కలుగుతుందో, వేటిని చూస్తే మనకు నష్టాలు, కష్టాలు, సమస్యలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. ముందు లేవగానే చూడకూడనివి కొన్ని ఉన్నాయి. ఉదయం లేవగానే మగవారు జుట్టు విరబోసుకుని ఉన్న భార్య ముఖం చూడకూడదు. అదేవిధంగా నుదుటిన బొట్టు పెట్టుకోవడం hindu సంప్రదాయం. బొట్టు లేని ఆడవారిని కూడా పొద్దున్నే చూడకూడదు. పొద్దున్నే లేవగానే ఆడవారు సరాసరి వంటగదిలోకి వెళ్లి పనులు చేస్తూ ఉంటారు. కానీ ఉదయం లేవగానే అపరిశుభ్రంగా ఉన్న పాత్రలను చూడకూడదు. కొందరు ఇళ్లల్లో జంతువుల ఫోటోలు పెట్టుకుంటారు. లేదంటే పొద్దున్నే జంతువులను చూస్తూ ఉంటారు. కానీ పొద్దున్నే క్రూర జంతువుల మొహాలు అసలు చూడకూడదు. ఇక గుడ్డి వాళ్లను, భర్త చనిపోయిన వాళ్లను చూడడం కూడా అశుభానికి సంకేతంగా భావిస్తారు. ఇక నిద్ర లేవగానే చూడవలసినవి. పొద్దున్నే నిద్ర లేవగానే భూదేవతను నమస్కరించాలి. ఎందుకంటే మన పాపాలను భరిస్తుంది కాబట్టి ముందుగా ఆమెకు నమస్కరించి భూమిపై మన కాలును పెట్టాలి. ఇలా చేయడం ద్వారా ఆ రోజంతా మనకు శుభమే జరుగుతుంది. నిద్ర లేవగానే వేదం బ్రాహ్మణుడిని చూస్తే మంచిది. ఎందుకంటే వారి అదృష్టం మనకు కూడా పండుతుందని పెద్దలు అంటుంటారు. గోవును గాని తులసి మొక్కను కాని చూడడం ఎంతో మంచిది. ఎందుకంటే గోవులో తులసి మొక్కలో దేవతలు ఉంటారు కనుక. సముద్రం, గుడి గోపురం, పర్వతం ఇలాంటివి చూసినా అంతా శుభమే జరుగుతుంది. ఇంకా పొద్దున్నే లేవగానే బంగారం, సూర్యుడు, ఎర్రచందనం, దూడతో ఉన్న ఆవు ఇవి చూడడం కూడా మంచిది. ఇక మగవారైతే భార్య ముఖం చూడడం చాలా ఉత్తమం. అగ్ని, దీపం, యజ్ఞం చేసేవారిని చూసినా వీటిని మంగళ కార్యానికి శుభంగా భావిస్తారు. మన అరచేతిని చూసుకున్నా కూడా అంతా శుభమే జరుగుతుంది. ఎందుకంటే మన అరచేతిలో లక్ష్మిని పెట్టాడు ఆ పరమేశ్వరుడు. ఉదయం లేవగానే 3 సార్లు లక్ష్మీదేవిరా, లక్ష్మీదేవిరా, లక్ష్మీదేవిరా అని పిలవాలి. ఇలా చేస్తే ఆ రోజంతా లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.